ఇవాళ కూపల్లి నియోజకవర్గంలో మేడ్చల్ జిల్లా యొక్క జాగృతి జనం బాట కార్యక్రమం ఏదైతే ఉందో ఇవాళ కూకట్పల్లి నియోజకవర్గంలో కొనసాగిపోతా ఉన్నారు కూకట్పల్లి నియోజకవర్గం మొత్తం హైదరాబాద్ లో అంతర్లీనంగా మారి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్ కి కామధేనుగా మారిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రెండు సంవత్సరాలలో రెండు వేల కోట్ల పై చులుపు ల్యాండ్స్ పుకట్పల్లిలో అమ్మడం జరిగింది కానీ పుకట్పల్లి నియోజకవర్గానికి ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మరి ఏం కార్యక్రమాలు చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఇవాళ గ్లోబల్ రైజింగ్ సమితని పెట్టింది కానీ ఒక్కసారి చుక్కపల్లి నియోజకవర్గానికి వచ్చి జేఎన్టీ దగ్గర ఉన్న ట్రాఫిక్ దృష్టి హౌసింగ్ బోర్డు బోర్డు కాలనీ ఏషియాలోనే అతిపెద్ద కాలనీ అక్కడ లేనటువంటి వసతుల్ని చూసినా తక్కువ ఉన్నటువంటి హాస్పిటల్స్ గవర్నమెంట్ దృష్టి అంత పెద్ద చుక్కట్పల్లిలో ఒక్కదంటే ఒక స్టేడియం లేకపోవడం అసలు హైదరాబాద్ లోపల వారిని ఎలా చెప్పుకున్నారు చెప్పోత్సాహి కరెక్ట్ అయినా అన్న విషయాన్ని ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించుకునే విధంగా ఉంటుంది సో ఇవాళ కూకట్పల్లిలో అనేక సమస్యల మీద మేము చూడబోతా ఉన్నాం అనేక అంశాల మీద మాట్లాడబోతా ఉన్నాం బట్ ఈ రోజు చివరి రోజు మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించి సో మేడ్చల్ మొత్తం జిల్లాకు సంబంధించి కూడా ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల టెస్ట్ పెట్టి ఓవరాల్ సమాహారంగా చెప్పబోతా ఉన్నాం బట్ అల్టిమేట్ కూకట్పల్లి అనేది ఒక మినీ ఇండియా లాగా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ ఉంటారు ట్రాఫిక్ సమస్య పేదవాళ్ళు కనీసం ఇల్లు తీసుకొని ఉందామంటే తీసుకోలేని పరిస్థితి ఉన్నారు అయినప్పటికీ సరైనటువంటి వసతులు లేకుండా ఇబ్బంది జరుగుతూ ఉంది కాబట్టి తిక్కపల్లి మీద మాత్రం ప్రత్యేకించి ప్రభుత్వం పెద్ద వహించాలి డబ్బులు ఇవ్వాలి ఇక్కడ భూములు అమ్ముకోవడం కాదు ఇక్కడ ప్రజల కోసం కూడా డబ్బు పెట్టాలని కాదు అంటే చేస్తాను చాలా చాలా బాగుందండి ఎందుకంటే ప్రజల సమస్యలు ఏంటి అని అడిగేవాళ్ళు వ్యక్తుల ఎవరైనా కూడా ఓట్ల కోసం ఓట్లే అని నేను అనుకున్నారు కాబట్టి లేనప్పుడు మరి హాస్పిటల్ సరిగ్గా పనిచేస్తున్నాం స్కూల్ సరిగ్గా పనిచేస్తున్నాం సరిగ్గా అయితే పెన్షన్లు వచ్చిన వాళ్ళు లేదంటే అడిగేవాళ్ళు ప్రతిపక్షాలు పాలక పాలకపక్షాలు అడుగుతారు కాబట్టి తెలంగాణ జానం ఈ బాధ్యతలు ప్రజల దగ్గరకు ఎక్కడెక్కడైతే ల్యాబ్స్ ఉన్నాయి ఎక్కడెక్కడైతే వసతులు సరిగ్గా లేవు అవి హైలైట్ చేస్తాం దాని ద్వారా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని కదులుతున్నాయి దాని ద్వారా ప్రజల సమస్యలు అవుతుంది సో ప్రజా సమస్యల మీద యుద్ధ పేరియే 我家姑娘发的，真的。